నెల్లూరు నగరంలోని విజయ్ మహల్ సెంటర్ సమీపంలో విజయలక్ష్మి మెటర్నిటీ అండ్ ఫెర్టిలిటీ సెంటర్ను గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు బంధుమిత్రులు, డాక్టర్లు హాజరై డాక్టర్ విజయలక్ష్మికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ హాస్పిటల్లో మెటర్నిటీకి సంబంధించి అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తామన్నారు. నెల్లూరు నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు డాక్టర్ విజయలక్ష్మి. ఈరోజు ఐదో తారీఖు జూన్ మనం విజయమహల్ గేట్ ఎదురుగా విజయలక్ష్మి మెటర్నిటీ అండ్ ఫెర్టిలిటీ సెంటర్ని స్టార్ట్ చేసామండి. ఇక్కడ మనం అన్ని రకాల ఆ, స్త్రీ సంబంధిత వ్యాధులకి సిజేరియన్లు, నార్మల్ డెలివరీలు, ల్యాప్, ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేని వాళ్ళకి ప్రత్యేక ట్రీట్మెంట్ చేస్తామండి. అండ్ ఎస్ఎస్ డయాగ్నోస్టిక్ పక్కన ఆనుకొని ఉంది మన హాస్పిటల్. ఆ, ఇంకేం ముందు టూ ఇయర్స్ రామచంద్రరెడ్డి హాస్పిటల్లో ఎక్స్పీరియన్స్ ఉంది. దాని తర్వాత ఇన్ఫర్టిలిటీ కోర్స్ చెన్నైలో సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో చేసుకొని వచ్చాము. ఫస్ట్ అండ్ ఈ రోజే స్టార్ట్ చేసాము ఇక్కడ. మన మన బయట టైఅప్ అవ్వాలండి.
వద్దులే సార్.
ఎంబ్రియాలజిస్ట్ అన్ని పెద్ద సెటప్ కావాలా. ఐవీఎఫ్ సెటప్ బయట ప్రస్తుతం పెట్టుకొని తర్వాత మళ్ళీ పైన డెవలప్ చేసుకొని పెట్టుకోవచ్చు.
సార్ కూడా డాక్టర్ అమ్మా?
Sir Allipuram medical officer, government doctor.
Very good, government doctor, very good, right, all the best.
ఉమ్, కాబట్టి నెల్లూరు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ప్రజలకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, ఇట్లాంటి ఇన్ఫర్టిలిటీ కేసెస్ అంటే పిల్లలు లేని వాళ్ళకి వాళ్ళు ఏమన్నా అవసరం ఉంటే తప్పకుండా మా హాస్పిటల్కి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తే దానికి సంబంధించిన వైద్యం ఉమ్, తప్పకుండా మీకు అందుతుందని చెప్.
Okay.